అందరికీ నమస్కారం అండి. నేను మీ రేవతి. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఎప్పుడు నా గురించే నేను మాట్లాడుతున్నాను. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు కార్టూన్స్తో మీ ముందుకు వస్తున్నాను. డాక్టర్ నీరసం, MBBS, FRCS, London. Doctor గారు లేరా? ఇందాకే వచ్చి అలసటగా ఉందని పడుకున్నారుట. రాత్రి నుంచి ఒక్క ఐడియా కూడా రాలేదట. అలా కూర్చుని ఉన్నారు వదిన గారు. ఎన్నిసార్లు చెప్పాలే నీకు కాఫీ తాగేటప్పుడు టైం అడగద్దని? గోడ గడియారం చూసి చెప్పొచ్చుగా టైము. కాఫీ వంపేసుకోవడం ఎందుకు?